టీడీపీని ఇండియా కూటమిలోకి ఆహ్వానిస్తున్నాము అంటున్నారు. ఎవరు? CPI Narayana. ఏపీలో టీడీపీ, జనసేన, కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలు కలిస్తే మంచి ఫలితాలు వస్తాయని, బీజేపీ వల్ల తెలుగు రాష్ట్రాలు నష్టపోయాయని CPI Narayana అంటున్నారు. బీజేపీతో అంటకాగే పార్టీలకు ప్రజలు ఓటు వెయ్యరు అని, ఈ నేపథ్యంలో టీడీపీని ఇండియా కూటమిలోకి ఆహ్వానిస్తున్నామని CPI Narayana చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే అందరూ కలిసి ఉండాలి మా ఉద్దేశం. మా ఉద్దేశం ఇంకొక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా టీడీపీ, జనసేన, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్తో సహా కలిసి ఉంటే మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఏమి లేవు, మాకు ఏమి లేవు, ఎంటర్ అవుతాం అసెంబ్లీకి. అందువల్ల జాగ్రత్తగా ఆలోచించాల్సిన కాంగ్రెస్ పార్టీ కూడా టీడీపీ ప్రిపేర్ అయితే TDP, Congress, CPI, CPM, Pawan Kalyan కలిసి కాంబినేషన్ ఉంటే మంచి కాంబినేషన్ అవుతుంది, రాష్ట్రాన్ని కాపాడవుతాం, దుర్మార్గ పాలనటువంటి వైసీపీ పార్టీని పడగొట్టగలం.
ఇండియా కూటమికి అనుకూలంగా ఉండేవారితోనే సిపిఐ పొత్తు పెట్టుకుంటుంది అన్నారు ఆ పార్టీ నేత నారాయణ. బీజేపీ వల్ల తెలుగు రాష్ట్రాలు నష్టపోయాయి, ఏపీకి ప్రత్యేక హోదా లేదు, విభజన హామీలు అమలు చేయలేదు. అయినప్పటికీ మోదీని వ్యతిరేకిస్తే తమకు ఎక్కడ ఇబ్బందులు వస్తాయో అనే భయంతో ఏపీలో ప్రధాన రాజకీయ పార్టీలు ఉన్నాయని ఆరోపించారు CPI Narayana.
ఇండియా కూటమికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళతోనే మా రాజకీయ సౌలభ్యం ఉంటుంది. ఇండియా కూటమికి అనుకూలంగా ఉండే వాళ్ళతో ఉంటాం. బీజేపీతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం ఉంటే వాళ్ళతో మేము రాజకీయ సంబంధం పెట్టుకోం. మాకు సీట్లు వచ్చినా రాకపోయినా మాకు అవసరం లేదు. ఎందుకంటే బీజేపీ వల్ల తెలుగు రాష్ట్రాలు చెడిపోయినాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ రాష్ట్రం తీసి పారేసింది. రాష్ట్రం విభజన తర్వాత విభజన చట్టం అమలు చేయలేదు, ప్రత్యేక హోదా లేకుండా పోయింది, స్టీల్ ప్లాంట్స్ లేకుండా పోయినాయి, బ్యాక్వర్డ్ జిల్లాలకి గ్రాంట్స్ పోయినాయి, ఉన్న పబ్లిక్ సెక్టర్ అమ్మేస్తారు విశాఖపట్నం. అట్లా తెలంగాణ అట్లా జరిగింది. అందువల్ల తెలుగు రాష్ట్రాలకి అన్యాయం చేసి ఎవరైనా ఉంటే అది బీజేపీ వాళ్ళే. కాబట్టి బీజేపీ మాట అయితే ఎవరు ఓట్లేరు. బీజేపీతో సావాసం చేస్తే వాళ్ళు కూడా ఓట్లేరు, దాన్ని గుర్తుంచుకోవాలి.